అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అందిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతులకు డబ్బులనైతే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా 19 విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. తాజాగా 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి 19 విడతల కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా దాదాపు ఇప్పటివరకు 38,000 రూపాయల వరకు కూడా జమ కావడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు 20 విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా 2000 రూపాయల చొప్పున వారికి జమ చేయబోతున్నారు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేస్తే డబ్బులు ఇస్తారు, ఏం చేస్తే డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మరొకసారి నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దాంతోపాటు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ విధంగా చేయాలి. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలతో పాటుగా రైతులు ఏం చేస్తే డబ్బులు పడతాయనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అందిస్తూ కేంద్ర ప్రభుత్వం రైతులకు మేలు చేస్తూ ఉంది. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రధాని మోదీ గారు గత ఫిబ్రవరి నెలలో 19వ విడత డబ్బులను విడుదల చేయడం జరిగింది. మరి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులను అయితే విడుదల చేస్తూ ఆదేశాలు అయితే అందించడం కూడా జరిగింది. మరి రైతులకు ఈ విధంగా డబ్బులు అందజేసినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆదేశాలు అందినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ కొన్ని అప్డేట్స్ అనేది చేసుకుని ఉండాలి. మరి రైతులు ఏం చేసి ఉండాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి రైతులు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడతకు డేట్ ఫిక్స్ అయిపోయింది. మరొక 4 రోజుల్లో 20 విడత ₹2000 జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులు ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులంతా కూడా ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ అవ్వలేదు అనుకుంటే మళ్ళీ కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు నేరుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ కార్నర్ ఉంటుంది. ఆ ఈకేవైసీ కార్నర్ పైన క్లిక్ చేసి అందులో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్కు ఎంటర్ చేసినటువంటి ఫోన్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అయిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ ఆల్రెడీ ఈకేవైసీ కనుక చేసుకుని ఉంటే ఈకేవైసీ డన్ అని వస్తుంది. ఒకవేళ చేసుకోకుండా ఉంటే మళ్ళీ కూడా ఈకేవైసీ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుందన్నమాట. మరి ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఏ రైతన్నా కూడా ఒకసారి ఈకేవైసీని క్లారిటీగా మీరు చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఒకసారి మీకు ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక ఉంటే మీకు ఇబ్బంది లేదు, డబ్బులు ఆటోమేటిక్గా పడిపోతాయి. లేదనుకుంటే మీరు నేరుగా కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడే మనకు అక్కడ ఎన్పిసిఐ ఆప్షన్ ఉంటుంది. అంటే ఆ ఎన్పిసిఐ బాక్స్ పైన మీరు క్లిక్ కనుక చేస్తే మీకు తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతుందన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఆ విధంగా చేసుకోండి కొత్త అకౌంట్కు. అక్కడ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అక్కడ ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ కనుక క్లిక్ చేస్తే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి అయిపోతుంది. మరి ఆ విధంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలు రావాలి అంటే ఖచ్చితంగా బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇట్లా లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు ఈ యొక్క పీఎం కిసానే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా అందించడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ కింద అలాగే పీఎం కిసాన్ కింద రెండు కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి రైతులందరికీ కూడా ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, అయ్యిందా లేదా అని చెప్పేసి. ఒకవేళ కాకుండా ఉంటే మళ్ళీ కూడా నేను చెప్పిన విధంగా మీరు కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవి మర్చిపోకుండా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయండి. అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ కూడా డబ్బులు రావడానికి అవకాశం ఉంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే రైతులకు ఏదైతే మనకు ప్రభుత్వం తెలంగాణ రైతులకైతే ఇప్పటికే వానాకాలం రైతు భరోసాను పూర్తి చేయడం జరిగింది. తాజాగా ఇప్పుడు మనకు పీఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి తెలంగాణలో ఉన్న రైతులు కూడా ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి, డబ్బులు వస్తాయి. కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ మనకు ప్రధానమైంది. ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా అప్డేట్ అయితే ఈ విధంగా తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. మరి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి మీరు స్వయంగా మీరే చెక్ చేసుకోవచ్చు. మీరు నేరుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చాలామంది ఈకేవైసీ చేసుకోని కారణంగానే ప్రతి సంవత్సరము కూడా కొన్ని లక్షల మంది రైతులైతే ఈ యొక్క డబ్బులను అయితే కోల్పోతూ ఉన్నారు. మరి ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే కనుక వెంటనే కూడా మీరు ఈకేవైసీ చేసుకోండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మీకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈకేవైసీ లేని కారణంగా డబ్బులను పొందలేకపోతున్నారు. మరి అటువంటి రైతులంతా కూడా వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఈకేవైసీతో పాటు బ్యాంకు ఖాతా, నేను చెప్పినట్లు ఈకేవైసీ ఉన్నా ఎన్పిసిఐ లింక్ ఉన్నా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం వల్ల చాలామందికి డబ్బులు అయితే రాలేకపోతున్నాయి. మరి అటువంటి వారంతా కూడా ఏం చేయాలంటే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీన్నే ఈకేవైసీ అంటారు, మరి ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పకుండా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక మీరు చేసుకోకుండా ఉంటే వెంటనే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు మళ్ళీ కూడా కన్ఫర్మ్గా చెక్ చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఈ విధంగా రైతులకు ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటికి మందికి పైగా రైతులు ఉన్నారని, మరి రైతులంతా కూడా డబ్బులు పొందాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందొచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఇవన్నీ కూడా ఉన్నాయి కన్ఫర్మ్ అంటుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పుడే మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని కూడా మనకు జాబితా అనేది విడుదల చేసింది, అర్హుల జాబితా అనేది. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే